నమస్కారం సార్. ఇది ఒక sand model traffic management awareness మీద, ఒక ట్రాఫిక్ మేనేజ్మెంట్ మీద ఒక Kurnool Traffic Police వాళ్ళు ఒక శాండ్ మోడల్ తయారు చేశాము. ఇది ముఖ్య ఉద్దేశం ఏమంటే స్టూడెంట్స్కి, పబ్లిక్కి, డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు, లారీ డ్రైవర్లకు అవగాహన చూస్తే ఈ మోడల్ చూసి వాళ్ళకు అవగాహన ఉద్దేశంతో చేయడం జరిగింది. ఫస్ట్ దీంట్లో మూడు భాగాలు డివైడ్ చేశాము. ఫస్ట్ భాగం నేషనల్ హైవే. నేషనల్ హైవేలో పబ్లిక్ ఏ విధంగా డ్రైవ్ చేయాలి, దానిలో ఎన్ని లైన్లు ఉంటాయి అనేది అవగాహన చేశాము. దీంట్లో ఫస్ట్ తీసుకుంటే మీరు డివైడర్ పక్కన ఉండే లైన్ ఏమంటామంటే మనము స్పీడ్ లైన్ అంటాం, లేకపోతే ఎమర్జెన్సీ లైన్ అంటాం. దీంట్లో ఈ లైన్లో వివిఐపీలు, ambulance, fire service, police department పోవచ్చు. రెండవది ఎనీ పబ్లిక్ వాడుకోవచ్చు, ఎనీ వెహికల్ పోవచ్చు. కానీ అలా పోతున్నప్పుడు ఓవర్టేక్ చేయాలి, ముందున్న వెహికల్ ఓవర్టేక్ చేయాలంటే ఈ ఎమర్జెన్సీ లైన్ వాడుకొని మా తిరిగి మధ్యలో ఉండే లైన్ స్లో లైన్లో వాడుకోవాలి, స్లో లైన్లో పోతుండాలి. కానీ ఎప్పుడైనా కానీ any vehicle should be move in the slow line మూమెంట్లో పోతుండాలి. లాస్ట్ మూమెంట్ లాస్ట్లో ఉండే లైన్ను we call as a paid shoulder అంటాము. ఇదేమంటే మీరు గమనిస్తే కూడా మీరు డాట్ డాట్స్ ఉన్నాయి, అంటే ఓవర్టేక్ చేయొచ్చు అని ఉద్దేశం. రెడ్గా ఉండే ఉద్దేశం అంటే ఓవర్టేక్ చేయకూడదు, దాన్ని క్రాస్ చేయకూడదు ఉద్దేశం. ఇలా స్ట్రైట్ లైన్ ఒకటి కంటిన్యూ లైన్ ఉంది, ఉద్దేశం అంటే ఓవర్టేక్ చేయకూడదు ఉద్దేశం. ఇక్కడ మీరు గమనిస్తే ఒక వెహికల్ ఓవర్టేక్ చేయాలంటే ఈ ఓవర్టేక్ చేసి బ్లూ ఉండే లైన్లో ఓవర్టేక్ చేసి మళ్ళీ సేమ్ లైన్లో రావడం జరుగుతుంది. దానివల్ల మనుషులకు ఏ విధంగా ఓవర్టేక్ చేయాలనేది అవుతుంది. రెండవది యూటర్న్ చేయాలి. మీరు ఆ సిగ్నల్ చూసింటారు, మెరిడియన్ దగ్గర యూటర్న్ దగ్గర అలా వెహికల్ వెయిట్ చేసి వెహికల్ రానప్పుడు యూటర్న్ చేసుకోవాలి. చాలామంది యూటర్న్ దగ్గర యాక్సిడెంట్లు అవుతుంటాయి. కారణం ఏమంటే వచ్చేస్తారు, ఇమ్మీడియట్గా యూటర్న్ చేస్తారు, ఆ ఇమ్మీడియట్గా ఆ పక్క స్పీడ్ వెహికల్ వస్తుంది, డాష్ అవుతుంది, దీన్ని చనిపోతుంటారు. ఇది రెండో పార్ట్ వచ్చి రౌండ్ సర్కిల్, అంటే సిగ్నల్స్ ఉన్నప్పుడు ఏ విధంగా మనము దాన్ని ఓవర్టేక్ చేయాలి, ఏ విధంగా మనుషులు వాక్ చేయాలి, పేమెంట్ ఎట్లా వాడుకోవాలి, ఫుట్పాత్ ఎట్లా వాడుకోవాలి అనేది ఈ యొక్క మోడల్ చూపించడం జరిగింది. ఈ మోడల్లో టైమింగ్ ప్రకారంగా 5 5 సెకండ్స్లో different red light, yellow light, blue, green light మారుతూ ఉంటుంది. దీని ప్రకారంగా కూడా చూడండి, right off, wrong off. Right off అంటే ఇప్పుడు ఇది రైట్ ఆఫ్, ఇలా గ్రీన్ పడింది కాబట్టి రైట్ ఆఫ్ వచ్చింది. అదేవిధంగా వాళ్ళు ఏదో తప్పు వచ్చినప్పుడు మనం సెన్సార్ మీద గమనిస్తే ఇలా సెన్సార్తో చూసారా, సెన్సార్ పనిచేస్తుంది. అంటే రాంగ్ డైరెక్షన్ వచ్చినప్పుడు సెన్సార్ పనిచేస్తుంది. ఇప్పుడు ఈ మా యొక్క ఉద్దేశం ఏమంటే ఈ ప్రాజెక్ట్ ద్వారా నెక్స్ట్ కర్నూలు సిటీలోకి ఇది అమర్చి రాంగ్ వే వచ్చినప్పుడు మనము సెన్సార్ పనిచేసి సెన్సార్తో కెమెరా తీసుకొని ఫైల్ పడేట్ చేస్తాం. ఇది వచ్చి లాస్ట్, ఇది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రోడ్స్. మనం గమనిస్తే మనము కర్నూలు కానీ సిటీ రోడ్స్ కానీ రోడ్స్ ఇట్లా ఉంటాయి. ఇక్కడ మీరు జనరల్గా వచ్చినప్పుడు ఇంతవరకు వచ్చి డబుల్ రోడ్ వచ్చింది, విత్ డివైడర్ వచ్చింది, మళ్ళీ డివైడర్ లేదు, మళ్ళీ బ్రిడ్జ్ వచ్చింది, డిఫరెంట్గా వై జంక్షన్ వచ్చింది. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ జంక్షన్ వచ్చింది, ఇక్కడ మనం సెన్సార్ పెట్టాం. రెండోది ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఒకటి లాస్ట్లో ఈ గ్రీన్ ఎల్లో ఉండే దగ్గర నో పార్కింగ్ సెన్సార్ పెట్టాం. అక్కడ ఎనీ వెహికల్ వచ్చినప్పుడు 5 సెకండ్స్ వెయిట్ చేసి 5 సెకండ్స్ తోనే సెన్సార్ పనిచేస్తుంది, అలా బజర్ వస్తుంది. ఇది మా ఉద్దేశం అంటే ఫ్యూచర్లో కర్నూలు సిటీలో రాంగ్ పార్కింగ్ దగ్గర వెహికల్ పెడితే 5 సెకండ్స్ అది కెమెరా తీసుకుంటుంది, కెమెరా నుంచి పోలీసు వాళ్ళకు వస్తుంది, ఫైన్ వేస్తారు, రాంగ్ పార్కింగ్ ఫైన్ వేస్తారు. రెండవది, మన కర్నూలు నగరము స్మార్ట్ సిటీలోకి దగ్గర అడుగు వేస్తుంది. మన గౌరవనీయులైన ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ప్లస్ మినిస్టర్ గారు టీజీ భరత్ గారు ఈ సిటీని రూపురేఖలు మార్చాలని చూస్తారు. దీంట్లో చాలా ప్లేసుల్లో మన పార్కింగ్ లేదు కాబట్టి పెయిడ్ పార్కింగ్, మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పెయిడ్ పార్కింగ్ చేస్తే మనకు ఆ సమస్య తీరిపోతుంది. ఇప్పుడు మీరు చూశారు హైదరాబాద్ సిటీ కానీ, బెంగళూరు, మద్రాస్, చెన్నై, ఇక్కడ చాలా ప్లేసుల్లో అడ్వాన్స్ టెక్నాలజీతో పెయిడ్ పార్కింగ్ వస్తున్నాయి టు ఓవర్కమ్ the traffic. ఇది అదేవిధంగా చూస్తే మీరు జిగ్జాగు, యూటర్ను, మన బ్రిడ్జ్ మీద ఎట్లా ఓవర్టేక్ చేయకూడదని, ప్లస్ ఇంకోటి మీరు చూసారు ఇక్కడ మీకు రెండు ఇక్కడ అంటే స్లో కావాలని మీకు ఎల్లో మార్కింగ్ ఉంటుంది, ఇక్కడ Y junction plus different signals అని పెట్టి ఈ యొక్క మోడల్ తయారు చేయడం జరిగింది. Thank you.